హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేనైతే చేపల పులుసు అయితే చేయబోతున్నానండి. ఇది నా స్టైల్లో నేను చేస్తున్నానండి. చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. వీడియోనైతే ఫుల్గా చూడండి. నా తరపున ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని చూసిన వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. వీడియోనైతే చూస్తున్నారు కానీ ఒక్కళ్ళు లైక్ చేయట్లేదండి, ప్లీజ్ లైక్ చేయండి. ఈ చేపల పులుసునైతే ఎలా చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే పీసుల్ని పెద్ద పెద్దగా అయితే కుట్టించుకోవాలండి. ఇవి పెద్దగా ఉండడం వల్ల కొంచెం పీస్ అనేది ఇరగకుండా మంచిగా ఉడుకుతుంది అనమాట. సన్నం ఉన్నాయంటే ఇరిగిపోతాయండి. చూడండి, ఇదిగోండి, ఈ లావ్ అయితే కుట్టించుకోవాలి చేపల్ని. ఇలా కట్ చేయించుకున్న తర్వాత శుభ్రంగా పైన పులుసు అనేది లేకుండా బ్లాక్ది ఉంటుంది కదండి, అది కొంచెం చాక్తో ఇట్లా గీకి తోమితే క్లీన్ క్లీనింగ్ అయితే సూపర్గా అవుతుందండి. మంచిగా క్లీన్ చేసుకోవాలండి. ఇలాగా చేసేసుకున్న తర్వాత ఇందులో పసుపు, కారం, అలాగే సాల్ట్ వేసి మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ కేజీ చేపలకి ఒక ఫార్టీ గ్రామ్స్ చింతపండు అయితే పడుతుందండి. చింతపండు అనేది కొంచెం పులుపు ఎక్కువే వేసుకోవాలండి చేపల కూరలో, లేకపోతే నీసు వాసన అయితే వస్తుంది కదా. ఇలా వేసుకుని నానబెట్టుకున్న తర్వాత పొయ్యి మీద ఒక బాండి పెట్టుకుని ఒక స్పూన్ అయితే ధనియాలు, అలాగే జీలకర్ర, కొన్ని పావు స్పూన్ అయితే మెంతులు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు వేసుకుని మంచిగా ఫ్రై అవనివ్వండి. ఫ్రై అవనివ్వాలండి. చూసారా, దోరగా అయితే ఫ్రై అవనివ్వండి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వడం అనేది మనకు తెలుస్తుంది కదా. అప్పుడు ఫ్రై చేసుకున్న తర్వాత ఈ నాలుగు నాలుగింటిని కూడా మిక్సీలో వేసి మిక్సీ జార్లో నలిగితే కనుక మిక్సీలో పట్టేసుకోండి, లేకపోతే చిన్న రోల్ ఉంటుంది కదండి, దాంట్లో మంచిగా పౌడర్ చేసేసుకోవచ్చండి. నేనైతే రోట్లో వేసి పౌడర్ చేస్తానండి. వేడిగా ఉంటాయి కదా, తొందరగానే గ్రైండ్ అయిపోయినాయి దంచుకుంటే. నెక్స్ట్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే రెడీగా పెట్టుకోవాలండి. చూసారా, పచ్చిమిర్చిని అయితే ఇలా సన్నగా బారుగా అయితే కట్ చేయండి. పచ్చిమిర్చిని అయితే విడగొట్టకుండా కట్ చేయడం వల్ల చేపల పులుసులో పచ్చిమిర్చి కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే ఉల్లిపాయను కూడా చిన్ని ముక్కలు కట్ చేసి ఆయిల్ ఫ్రై అయిన ఆయిల్ వేగాక ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా ఫ్రై అవనివ్వాలండి. తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేసుకోండి. కరివేపాకు కూడా వేసుకుని కొంచెం కలుపుకుని మూత పెట్టేసి మగ్గనిచ్చుకోవాలండి.
మూత పెట్టేసి మగ్గనిచ్చుకోవాలండి. ఇప్పుడు నెక్స్ట్ టమాటా అయితే ఒకటి తీసుకున్నానండి నేను కేజీ చేపలకి. మగ్గిన తర్వాత మూత తీసి టమాటా పేస్ట్ అయితే వేసేయండి. మీరు బ్లెండర్ ఉంటే కనుక చిన్న చిన్న పీసుల్లాగా అయితే కట్ చేసుకోవచ్చు. నేనైతే మిక్సీలో వన్ టమాటా కాబట్టి కచ్చావచ్చగా మిక్సీ పట్టేసి వేసానండి. ఈ టమాటా కూడా కూరకి మరింత రుచిని యాడ్ చేస్తుందండి. మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకున్న తర్వాత కొంచెం పసుపు అలాగే సాల్ట్ కూడా వేసుకోండి. మనం ఆల్రెడీ ఫిష్ ముక్కల్లో వేసాం కదా, సాల్ట్ చూసుకుని వేసుకోండి. అలాగే కారం కూడా వేసేసుకోండి, కారం అయితే ఎక్కువే పడుతుంది. నెక్స్ట్ ఈ చింతపండు పులుసు అయితే ఉంది కదండి, దీన్ని అయితే పులుసు తీసుకుని ఆ చేపల కూరలో అయితే ఆ గ్రేవీలో వేసేసుకోవాలండి. పులుసు మంచిగా తీసుకోవాలండి. చూసారా, కారం ఉప్పు పసుపు వేసి కలుపుకున్న తర్వాత చింతపండు గుజ్జునైతే అందులో వేసేసుకోవాలి. ఇందులోనే మరికొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుని మళ్ళీ పులుసు పి పిసుక్కుని వేసుకోండి. ఇలా వేయడం వల్ల వాటర్ అనేవి మంచిగా మరిగి చేప అనేది విడిపోకుండా బాగుంటుందండి. నెక్స్ట్ ఇప్పుడు సాల్ట్ కారం ఉన్నదో చూసుకుని కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. కారం తక్కువైనా కానీ ఇప్పుడే యాడ్ చేసుకోవాలి, పీసెస్ వేసాక కలపడానికి ఉండదు కదండి. ఇలా పులుసు మరుగుతున్నప్పుడే ఇందులో చేప ముక్కలను అయితే వేసేసుకుందాము. ఇలా చేప ముక్కల్ని వేసుకుని చూసారా, అన్నీ కూడా మంచిగా వేసుకోండి. చేపల కూర అనేది మార్నింగ్ చేసి ఈవినింగ్ తింటే సూపర్గా ఉంటుందండి. పులుసు అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా అలా ట్రై చేయండి. చూసారా, ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ అయితే ఇప్పుడు వేయండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా లాస్ట్న వేయండి, ఎందుకంటే చేప ముక్క అనేది ఇరిగిపోకుండా ఉంటుందండి. ఫస్టే వేస్తే కనుక ముక్క మెత్తగా అయ్యి బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా నేనైతే లాస్ట్నే వేస్తానండి. కూర అయితే మట్టుకి చాలా అద్భుతంగా ఉంటుందండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే చేపల కూరనైతే చేసుకుని తినండి. మా చిన్నప్పుడైతే నైట్ చేసుకుని మార్నింగ్ తినేవాళ్ళమండి. మా నాన్నమ్మ అయితే అలా చేసేది. Thank you for watching.